దశాబ్ద కాలంగా మీ రియల్ ఎస్టేట్ కలలకు దిక్సూచిగా ఉన్న టీవీ నైన్ స్వీట్ హోమ్ మళ్లీ మీ ముందుకు వచ్చేసింది. రేపటి నుంచి మూడు రోజుల పాటు అంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో హైటెక్ సిటీలో జరిగే ఈ ఎక్స్పోకి ప్రవేశం ఉచితం. హైదరాబాద్లో రేపటి నుంచి జరుగుతున్న అతిపెద్ద రియల్ ఎస్టేట్ ఎక్స్పో మీ సొంతింటి కలను నిజం చేసేందుకు అద్భుతమైన వేదిక. ఈ ఎక్స్పోలో అపార్ట్మెంట్లు, ఓపెన్ ప్లాట్లు, villas, farm lands, residentials and commercial properties pi choice మీది, గైడెన్స్ మాది. ప్రాపర్టీకి సంబంధించిన లోన్ సౌకర్యం కూడా ఈ ఎక్స్పోలో అందుబాటులో ఉంది. రేపటి నుంచి మూడు రోజుల పాటు అంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో హైటెక్ సిటీలో ఎక్స్పో సెంటర్కి తప్పకుండా రండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.